Kennedy Institute of Grammar and Spoken English, A S N College ఎదురుగా తెనాలి. నలభై ఐదు సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల ఒకటవ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై తీవ్రంగా ధ్వజమెత్తారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. వినుకొండలో అంతర్గత విభేదాల వల్ల వైసీపీ నేత హత్యకు గురైతే టీడీపీ పాత్ర ఉందని జగన్ అబద్ధాలు చెప్పడం దారుణమని విమర్శించారు ఆలపాటి. తెనాలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలను మభ్యపెట్టడమే జగన్ ఎజెండాగా చెప్పారు ఆలపాటి. జగన్ అధికారంలో ఉన్నప్పుడు నియంతలాగా వ్యవహరించి ఇప్పుడు వైసీపీ నాయకులపైన దాడులా అని జగన్ ముసలి కన్నీరు కారుస్తున్నారని విమర్శించారు ఆలపాటి. జగన్ పార్టీ వైసీపీ పార్టీ కాదు, భూకబ్జాల పార్టీ అన్నారు రాజా. ప్రతి పేదవాడికి ఇళ్లు కట్టిస్తానని హామీ ఇచ్చి పది శాతం ఇళ్లు కూడా పూర్తి చేయని పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. ఇసుక దోపిడీ చేశారు. సహజ వనరులను, స్థలాలను, పొలాలను వదలకుండా దోచుకున్నారు. జగన్ ఐదేళ్ల పాలన అరాచకాల పుట్ట అని వైసీపీ నాయకులు చేసిన అక్రమాలన్నీ బయటకు తీస్తామని ఆలపాటి హెచ్చరించారు.
కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నా. ఎన్నికలు అయిపోయినాయి, గ్రామాల్లో కూడా ఏదైతే ఎలక్ట్రల్ రోల్ ఉందో ఒక వరుస క్రమంలో లేవు. వరుస క్రమంలో గతంలో ఉండేవి. ఇష్టం వచ్చినట్టుగా జంబ్లింగ్ సిస్టమ్ లాగా ఊళ్ళో ఓటర్లే ఒక క్రమబద్ధీకరణ జరగటం కూడా ఉన్నాయి. అన్ని ఊళ్ళల్లో కూడా, ఇది వార్డుల్లో కూడా అదే రకంగా ఉన్నాయి. ఎందుకు చేశారు ఇవన్నీ కూడా? ఒక కన్ఫ్యూజ్ చేయడానికి, ఓటర్ని కన్ఫ్యూజ్ చేశారు, వ్యవస్థలన్నింటినీ నాశనం చేశారు, సిస్టమ్స్ అన్ని మీ చేతిలో తీసుకోవడానికి ప్రయత్నించారు. మీ చెప్పు చేతుల్లో ఉంచుకొని మొత్తం కూడా యథారాజా తథా ప్రజ అన్నట్టుగా కింద కౌన్సిలర్ స్థాయిలో అంత వాడు కూడా భూ కబ్జాలు, ఇతరుల ఆస్తుల్ని బలవంతంగా లాక్కోవటం, చనిపోయినా చచ్చిపోయారని చెప్పి భయపెట్టి వాళ్ళ దగ్గర గొంతు మీద కాలేసి తొక్కుతామని చెప్పి వాళ్ళ దగ్గర ఆస్తులు రాయించుకోవటం, ఎవరిని వదిలిపెట్టే పనే లేదు. ఇవాళ మీరు చేసిన వ్యవహారం చూసుకుంటే ఒకసారి చెప్పాలి వీటి గురించి కూడా. విశాఖలో రామానాయుడు స్టూడియో భూములు, వృద్ధాశ్రమంకి ఇచ్చిన హయగ్రీవ భూములు, మఠం భూములు, దస్పల్లా భూములు, ఈ రకంగా ఈ భూమి ఆ భూమి అనేది కాదు, ఎక్కడ కనపడితే అక్కడ. ఎందుకంటే అంతమందిలో పాదయాత్ర చేసినప్పుడు ఈయన ఎందుకు పాదయాత్ర చేశాడని కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. పాదయాత్ర చేసినప్పుడు ఎక్కడెక్కడ భూములు ఉన్నాయని చూసుకొని ప్రభుత్వం రాగానే చిత్తూరులో కానీ ఒంగోలులో కానీ అసలు నకిలీ పత్రాలు పుట్టించడంలో వీళ్ళు ఎక్స్పర్ట్స్. ఆ రకంగా ఈ రోజున భూములు కొట్టేసినటువంటి, పైగా గూండాయిజం, రౌడీయిజం, ఈ రోజున సింగిల్ నెంబర్ లాటరీలు ఎక్కడండి అని గతంలో ఉన్నాయా? గంజాయి గతంలో ఉందా? వాళ్ళు ఏ వీధిలో చూసినా గంజాయి ఉండేలాగా చేసినటువంటి గొప్ప ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకనే ఒకే ఒక అంశం నేను చెప్పాలనుకుంది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మీరు పర్యటించి ఏదో మాయ చేయాలనుకుంటే ప్రజలు నమ్మేలా లేరు. మీకు ఇచ్చిన తీర్పు డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర కాలంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ప్రజలు ఇవ్వనటువంటి తీర్పు ఈ రోజున ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు మందిని గెలిపించినటువంటి తీర్పు ఇచ్చారు. సిగ్గు ఎగ్గు లేకుండా పరామర్శల పేర్లతో ప్రభుత్వం మీద బురద వేయాలని చెప్పి మీరు ప్రయత్నిస్తే బురద మాకంటదు. మీరు ఏదో ప్రయత్నం చేయాలనుకుంటే మీ బురద వదలదు అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.